ఆయన ఎవరింట పుట్టలేదు, ఏ ధనవంతుని ఇంట్లో పుట్టలేదు, ఏ పేదవాళ్ళ ఇంట పుట్టలేదు, ఏ కులస్తుల ఇంట్లో పుట్టలేదు, కానీ ఆయన ఇంటిలో ఆయనే పుట్టాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. Praise the Lord. ఆ సత్రము దావీదుదే. దావీదు వంశస్థుడును అయిన యోసేపుకు ప్రదానము చేయబడిన మరియకు పుట్టాడు. దావీదు యొక్క చిగురు, దావీదు యొక్క వంశస్థుడు, దావీదు యొక్క కుమారుడు. ఆ సత్రము దావీదుది. అందుకనే ఆయన ఇంటిలో ఆయనే పుట్టాడు. ప్రపంచం నడి మధ్య భాగములో జన్మించాడు. మాకు దగ్గరగా ఉన్నాడు, మీకు దూరముగా ఉండడం లేదు. ప్రపంచము నడి మధ్య భాగములో ఇజ్రాయేలు, యెరూషలేం, యూదా, బెత్లెహేం మారుమూల ప్రాంతములో తండ్రి యొక్క ప్రవచనం ప్రకారం లేఖనాల నెరవేర్పు జరుగుటకు ఈ లోక రక్షకుడు, దేవుని కుమారుడు యేసు క్రీస్తు మన కొరకు పుట్టి ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.